Hi viewers, welcome to Bhaskar's area. AndhraPradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు రంగం సిద్ధమైంది. ఏప్రిల్ మొదటి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేయబోతున్నట్టు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. మరి డిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్ మొదటి వారంలో విడుదలైతే దీన్ని అత్యంత పకడ్బందీగా నిర్వహించాలి అంటూ మరి ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు జరిగినటువంటి కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. మరి డిఎస్సి నిర్వహణలో ఎటువంటి అవకతవకలు, పొరపాట్లు లేకోకుండా చాలా ఖచ్చితత్వంతో నిర్వహించండి అంటూ కలెక్టర్లకు సూచించడం జరిగింది. గతంలో మరి ప్రస్తుతం ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఎనభై శాతం టీచర్ పోస్టులు భర్తీ చేశామని, అప్పుడు ఏ విధంగా అయితే ఎటువంటి పొరపాట్లు లేకుండా నిర్వహించామో ఇప్పుడు రాబోయే మెగా డిఎస్సిలో కూడా అలాగే నిర్వహించాలని, ఎటువంటి తప్పిదం జరిగినా దాన్ని సహించేది లేదు అంటూ ముఖ్యమంత్రి తెలియజేశారు. అలాగే రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్ లో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాలతోనే, అంటే రిజర్వేషన్స్ తోనే రాబోయే కొత్త మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఉండబోతోందని, అంటే డిఎస్సి నోటిఫికేషన్ లో ఈ ఎస్సీ రిజర్వేషన్స్ అనేవి అమలు కాబోతున్నాయంటూ కూడా ముఖ్యమంత్రి తెలియజేయడం జరిగింది. మరి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆర్డినెన్స్ మరో రెండు మూడు రోజుల్లో లేదా ఈ మార్చ్ నెల చివరి వారంలో ఎస్సీ వర్గీకరణ మీద ఆర్డినెన్స్ వచ్చి ఆంధ్రప్రదేశ్ లో ఇది చట్టం రూపంలో అమల్లోకి రాబోతోంది. మరి ఈ ఎస్సీ వర్గీకరణ చట్టం రూపుదాలిస్తే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్ మొదటి వారంలో విడుదల చేయబోతున్నారు. ఇక ఏప్రిల్లో నోటిఫికేషన్ విడుదలైతే మరి మేలో పరీక్షలు ఉండే అవకాశం ఉంది. మరి ముఖ్యమంత్రి గారు ఈ పరీక్షలన్నింటినీ కూడా పాఠశాలలు ప్రారంభమయ్యే లోపు పూర్తి చేయాలని కూడా తెలియజేశారు. నెక్స్ట్ పాఠశాలలు ప్రారంభమయ్యే తప్పటికల్లా టీచర్ నియామకాలన్నీ కూడా పూర్తయిపోయి పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఉండాలి అంటూ ముఖ్యమంత్రి సూచించడం జరిగింది. మరి ఈ రోజు కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అనేది మనం ముఖ్యమంత్రి గారి మాటల్లోనే ఒకసారి ఇక్కడ చూద్దాం.
నలభై ఏడు ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఇస్తా ఉన్నాం. మెగా డిఎస్సి పెడతా ఉన్నాం. ఈ ఫస్ట్ వీక్ లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. ఏబిసిడి కేటగరైజేషన్ కూడా హామీ ఇచ్చాం, ఎన్నికల్లో చెప్పాం. అది కూడా రిపోర్ట్ వచ్చింది, కేంద్రానికి పంపించాం, ఎస్సీ ఫైనాన్స్ కమిషన్ పంపించాం. ఆ రిపోర్ట్ వస్తానే అది కూడా యాక్ట్ చేసి ముందుకెళ్తాం. ఇక్కడ మీరు చేయాల్సిన పని, ఈ ఉద్యోగాలన్నీ కూడా ఇచ్చిన తర్వాత డిఎస్సి, మెగా డిఎస్సి పర్ఫెక్ట్ గా కండక్ట్ చేయాలి.
ఎక్కడ కూడా ఇప్పుడు కూడా నాకు బాగా జ్ఞాపకం, తెలుగుదేశం పార్టీ దగ్గర దగ్గర లక్ష యాభై వేలు ఒకేసారి ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగాల్లో మెజారిటీ తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు ఇచ్చాం. చాలా ట్రాన్స్పరెంట్గా ఇచ్చాం, ఎనభై శాతం ఇచ్చాం. ప్రజలు కూడా అది ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నారు, మీ వల్ల మాకు ఉద్యోగం వచ్చింది, ఎక్కడ ఒక్క రూపాయి కానీ ఒక చిన్న అవకతవక లేకుండా చేశారని చెప్పి ఇప్పుడు కూడా రిమైండ్ చేసే పరిస్థితి వచ్చారు. ఇక్కడ zero tolerance. I'm telling all of you. April నుంచి స్టార్ట్ చేసి జూన్ స్కూల్స్ ఓపెన్ చేసే రోజుకి, రీఓపెన్ చేసే రోజున వీళ్ళందరూ పొజిషన్ కావాలి, ట్రైనింగ్ అయిపోవాలి, పొజిషన్ కావాల్సిన అవసరం ఉంది. మత్స్యకారులు ఉపాధి దెబ్బతినే దానికి దెబ్బతీస్తా ఉంటే రెండు వందల పదిహేడు జీవో రద్దు చేశాం.
ఇక ఇక్కడ మనం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మరి డిఎస్సి నోటిఫికేషన్ ను ఏప్రిల్ మొదటి వారంలో ఇస్తామని, దాన్ని కలెక్టర్లు పకడ్బందీగా పర్ఫెక్ట్ గా నిర్వహించాలని, మరి జూన్ లో పాఠశాలలు ప్రారంభమయ్యే లోపు టీచర్స్ ని పొజిషన్ చేయాలి, అంటే వారి యొక్క నియామకాలను పూర్తి చేయాలి అని తెలియజేశారు. కాబట్టి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్ మొదటి వారంలో వస్తే జూన్ కల్లా నియామకాలు పూర్తి చేసే విధంగా ప్రభుత్వం కార్యాచరణను రూపొందించబోతోంది. కాబట్టి ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు అందబోతోంది. మరి ఇది ప్రస్తుతం ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.